నేనెక్కడున్నా, ఎక్కడుంటారు, ఇక్కడే ఉంది, ఎదురుగుండానే ఉంది అమ్మాయి. ఈ అమ్మాయి భారతదేశం అంతా మూల మూలలా తెలిసిపోయింది ఆ 4G ad వచ్చిన రోజుల్లో. సో ప్రజలకి పాపులర్, సినిమాటిక్ సినిమాల్లో పాపులర్ కాకపోయినా ప్రజల్లో పాపులర్, చాలా అందరికీ మూల మూలకి ఎవరికి ఏ విలేజ్లో కూడా అమ్మాయి తెలుసు. అలాంటి అమ్మాయిని హీరోయిన్గా పెట్టుకుని మాధవ్ నేనెక్కడున్నా అనే సినిమా, ఆడపిల్లలు పుట్టగానే మనకి చంపేసే దేశం మన దేశం. ఒకప్పుడు ఈ పిల్ల పుట్టగానే ఆడపిల్ల పనికిరాదు అనుకునే, ఆడపిల్ల అబల సబల కాదు అనుకునే దాన్ని అబల కాదు సబల అని ప్రూవ్ చేసే ఒక టైప్ ఆఫ్, ఎక్కడ సరిగ్గా పెంపకం సరిగ్గా ఉంటే దిక్కు దివాణం లేకుండా ఆర్ఫన్ అయినా కానీ దిక్కు దివాణం లేకుండా ఉన్న అమ్మాయిని సరిగ్గా పెంచి పెంపకం సరిగ్గా ఉంటే దేశానికి కానీ సమాజానికి కానీ పనికొచ్చే మనిషిగా తయారవుతుందనే ఒక ఆలోచనతో ఈ కథ తయారు చేశానని చెప్పాడు మాధవ్ నాకు.